కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు చాలా అమలు చేయడం చేతగానటువంటి హామీలను ఇచ్చింది. ముఖ్యంగా మహిళలకు గృహజ్యోతి అని, గృహలక్ష్మి అని హామీలు ఇచ్చింది. నిరుద్యోగులందరికీ పోస్టులు భర్తీ చేస్తామని హామీలు ఇచ్చింది. మహిళలకు ఫ్రీ బస్ అని హామీ ఇచ్చింది. కానీ ప్రయాణికులకు అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచడం లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నది ఇవ్వట్లేదు. అట్లాగే వ్యవసాయ రంగంలో పనిచేసే ప్రతి కార్మికుడిని గుర్తించి వాళ్ళకి నెలకు 12,000 పెన్షన్ ఇస్తామన్నది, ఆసరగా ఉంటామన్నది ఇవ్వట్లేదు. రైతు బంధుని ఇవ్వట్లేదు. రుణమాఫీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు, అది ఇవ్వట్లేదు. తర్వాత స్కూల్ పిల్లలకు కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. అట్లాగే విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా మన గదులను పెంచట్లేదు, టీచర్ పోస్టులు భర్తీలు చేయట్లేదు. ఇట్లా అనేక రకాలుగా అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు అమలు చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం ప్రజలుగా గమనించి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేసినంత వరకు కొట్లాడాల్సిందిగా మా CPML mass line communist party, తర్వాత వ్యవసాయ కార్మిక సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు మరికల్ మండల కేంద్రంలో తహసీల్దార్ ముందు ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ ముగుస్తున్నప్పటికీ కూడా హామీల్ని ఏ ఒక్క హామీల్ని కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. అమలు చేయడంలో విఫలమైందని గుర్తించాలి. తక్షణమే తాను ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తప్పకుండా అమలు చేయాలని మేము AIPKMS వ్యవసాయ కార్మిక సంఘం తరఫున, మాస్ లైన్ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అక్కడే పోతారు కాబట్టి మనమందరము కొట్లాడి ఇవన్నీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని ఈరోజు అన్ని మండల కేంద్రంలో నిన్న మొన్న చేసినాము. మన రేపు కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా భారీ ఎత్తున ధర్నా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ మరికల్ మండలంలో ధర్నా చేపట్టాము. కాబట్టి మనమందరము ప్రతి పిలుపు మేరకు కలెక్టర్ ఆఫీస్ కానీ ధర్నా ఎక్కడ ఎంత పరిస్థితినా మరి రైతు సంఘాలు అన్నీ ఏకమై ఈరోజు కొట్లాడుతున్నాయి. మనం ఒకసారి చూడొచ్చు, ఎలక్షన్ ముందు ఏమేమి మాటలు చెప్పిండు, ఎన్ని మాటలు చెప్పి ఈరోజు ఫ్రీ బస్సు అని బస్సులు కూడా మహిళలకి చాలా ఇబ్బంది పడిపోతున్నారు, బస్సులు కూడా పెంచాలని. ఇట్లాంటి ప్రోగ్రాంలకు మరి మీరందరూ కూడా హాజరై ఇట్లాంటి ధర్నాలు విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసం నేను ఇంతటితో ముగిస్తున్నాను.